Welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను గోంగూర తాలింపు వేస్తున్నాను చూడండి. తెల్ల గోంగూర అనమాట ఇది. తెల్ల గోంగూర తాలింపుగే బాగుంటుంది. అయితే నేను డిష్ పెట్టి ఇది ఒక త్రీ టైమ్స్ కడిగి నీళ్ళల్లో దేవి ఇలాగ వాడ దీనిలో ఫిల్టర్ దానిలో చిల్లుల గిన్నెలో వేసి పెట్టాను ఇది. ఓకేనా? దానికి సరిపడా అంటే ఇది ఒక కట్టే తీసుకున్నాను కాబట్టి, ఒక కట్ట తెల్ల గోంగూర కాబట్టి యాభై గ్రాములు పచ్చిమిర్చి వేసాను, ఒక పెద్ద ఉల్లిపాయ వేసాను అనమాట. ఓకేనా? ఇది చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా అందరూ ట్రై చేయండి. తర్వాత పోపులు కూడా కావాలి. పోపులు, ఎండుమిర్చి, కావాలి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇది ఒక కట్టే ఆయిల్ కాగిన తర్వాత ఫస్ట్ ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అయితే ఎక్కువ వద్దు, కొంచెమే వేసుకోవాలి. తర్వాత నా స్టైల్ అనమాట ఇది, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి. ఎండుమిర్చి నాలుగు తీసుకున్నాను. ఒక కట్ట టెన్ రూపీస్ మాకు ఇక్కడ. ఒక కట్ట అయితే సరిపోతుంది. తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే చూడండి, అల్లం గ్రేట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం.
ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం ఏం చేయాలంటే వెల్లుల్లి కూడా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి ముందు వేసుకుందాం, తర్వాత ఆకు వేసుకుందాం. ఇది తెల్ల గోంగూర ఈజీగా మగ్గిపోద్ది. తర్వాత చాలా రుచిగా కూడా ఉంటుంది, చాలా స్మూత్గా అయిపోద్ది. ఇప్పుడు కొంత గోంగూర వేసిన తర్వాత మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి వేద్దాం. ఇది నేను పచ్చిమిర్చి ఏం చేస్తానంటే ఇది ఇలాగా చీల్చి పెట్టాను. ఒక కట్టకైతే యాభై గ్రాములు పడతాయి పచ్చిమిర్చి గోంగూరకి. ఒకవేళ మనం రెండు కట్టలు తీసుకుంటే తప్పనిసరిగా వంద గ్రాములు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే ఈ గోంగూరకి ఆకుకూర పైగా పుల్లగా ఉంటుంది కాబట్టి దీనికి కంపల్సరీ పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇలా పెట్టేసి మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికిద్దాం.
ఇప్పుడు మనం ఒకసారి మూత తీసుకుని ఒకసారి చూద్దాం. ఈ స్టేజ్లో చూడండి చాలా వరకు ఉడికిపోయింది కదా. దీనిలో మనం కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం, ఒక స్పూన్ సరిపోద్ది కారం. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది సరిపోద్ది. తర్వాత ఇలా వేసి బాగా కలిపి ఇలాగా బాగా కలిపేసి మనం ఫ్లేమ్ హైలో పెట్టుకుని బాగా కలపాలి. ఎందుకంటే ఉప్పు కారం మొత్తం అంతా గోంగూర అంతటికీ పట్టాలంటే కొంచెం బాగా కలపాలన్నమాట. ఇలా కలిపేసి దీనిలో గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాసు ఇంచుమించుగా అంటే ముప్పావు గ్లాసు వేసాను నీళ్ళు. ఇలా వేసేసుకుని చక్కగా అడ్జస్ట్ చేసేసి మనం ఏం చేద్దామంటే ఇలాగ మూత పెట్టేసి ఇది పూర్తిగా ఎగిరి వరకు హైలోనే ఉడికిద్దాం. ఈలోపు మధ్య మధ్యలో వచ్చి అడుగు పడుతుందేమో చెక్ చేసుకుందాం, ఓకేనా? అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు తాలింపులో. నేనేమో ఉల్లి వెల్లుల్లి వేసాను కదా, అవి స్కిప్ చేసి ఇంగువ వేసుకుంటే సేమ్ ఎంతో టేస్టీ టేస్టీ తెల్ల గోంగూర తాలింపు రెడీ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు చూడండి ఇలా రెడీ అవుతుంది, ఓకేనా? కంప్లీట్గా రెడీ అయింది. ఇలా ఇప్పుడు దీన్ని బాగా కొంచెం ఇలాగ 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 ప్రెస్ చేసేసుకుని చక్కగా మనం కర్రీలో రైస్లో వేసుకుని తినేస్తే టేస్టీ టేస్టీ గోంగూర తాలింపు రెడీ అవుతుంది. ఇది తెల్ల గోంగూర తాలింపు, ఓకేనా? బాయ్.
ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆనపకాయ పప్పు. తర్వాత మీరు చూసారు కదా ఇప్పుడు గోంగూర తాలింపు. తర్వాత ఇప్పుడు నేను నల్లేరు కాడ పచ్చడి కూడా చేస్తున్నాను. టెర్రస్ మీద నుండి రెండు నల్లేరు కాడలు తెచ్చాను పచ్చడి చేయడానికి. మా శ్రీ తల్లి ఆది తల్లికి ఈ చూడండి మల్బరీ ఫ్రూట్స్ తెచ్చాను అనమాట. వాళ్ళు డైలీ తింటారు, అందుకని తీసుకొచ్చాను.